Hi friends, welcome back to ismartrajeswarikitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు పిల్లలకి ఎంతో ఇష్టమైన మంచి రెసిపీ అండి, ఎగ్ పఫ్స్ అండి. చాలా బాగుంటాయి, పిల్లలైతే చాలా హ్యాపీ అయిపోతారు. ఎలా చేశానో ఏటనేది వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామా? చూడండి ఎంత బాగున్నాయి, సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలండి. గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, కానీ ఏదైనా సరే మైదా పిండితో చేస్తే బాగుంటాయి కదా, అందుకని నేను మైదా పిండి తీసుకున్నాను. కొద్దిగా సాల్టు, అలాగే కొద్దిగా నెయ్యి. నెయ్యి లేకపోతే ఆయిల్ కూడా వేసుకొని చేసుకోవచ్చండి. మొత్తంగా ఉప్పు నెయ్యి బాగా పిండికి పట్టేటట్టు కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని చపాతీ ముద్దలా కలుపుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోద్దండి. వీడియో మట్టుకు పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. ఇప్పుడు ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుందాం మూత పెట్టి. ఈలోగా స్టఫ్ రెడీ చేసుకుందామండి. ముందుగా ఎగ్స్ ఉడకపెట్టుకొని తొక్క తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసుకోవాలి. పోపులు వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయలు చిన్న ఉల్లిపాయలు మూడు తీసుకున్నానండి. నెక్స్ట్ పచ్చిమిర్చి రెండు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని లైట్గా వేగితే సరిపోద్దండి, మరీ ఎక్కువ వేగనవసరం లేదు ఉల్లిపాయలు. తర్వాత గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా కారము వేసుకొని కలుపుకోవాలి. కారం చూసుకొని వేసుకోండి, పచ్చిమిర్చి వేసాం కదా. ఇలా కాస్త వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే పేస్ట్ చేసుకోండి. నేను అప్పటికప్పుడు దంచి వేసాను అనమాట, కచ్చాపచ్చ దంచి వేసాను. చూసారు కదా, ఇలా వేసి కాస్త పచ్చివాసన పోయినంత వరకు మగ్గించిన తర్వాత ఆఫ్ చేసుకోవాలి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి. చూసారు కదా, ఇలా మెత్తబడిపోతే చాలు, ఎక్కువ వేగన అవసరం లేదు. ఇంకా మన పిండి కూడా బాగా నానింది. ఇప్పుడు తీసి చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. చాలా బాగుంటాయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మనం అప్పుడప్పుడు ఎలా చేసి పెట్టామంటే ఇంకా మరి బయట ఫుడ్కి అలవాటు పడరు. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసరికి ఏదో ఒకటి ఇలా రెడీ చేయాలి. ఇప్పుడు సెలవులు ఇచ్చిన తర్వాత పిల్లలకి ఏదో ఒకటి స్నాక్ లాగా రోజు పెట్టాలి.
లేదంటే రోజు బయటికి వెళ్ళి కొని తేవాలంటే చాలా ఖర్చు కదా. ఇలాగ అప్పుడప్పుడు చేసి పెట్టామనుకోండి చాలా ఇష్టపడతారు, ఇంకా బయటికి తినాలి అని ఆలోచన రాదు. ఓవెన్ లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. ఏదైనా హోమ్ ఫుడ్ హోమ్ ఫుడ్డే కదా. ఇలా ఒక్కొక్కటి ఉండదు ఉండలు ఎంత వీలైతే అంత పలచగా చపాతీలా పాముకోవాలండి. ఎంత పలచగా వస్తే అంత బాగుంటుంది, క్రిస్పీగా వస్తాయి పప్స్. చూసారు కదా, నేను ఇలా పాముకొని ఒక్కొక్కటి మొత్తం ఏడు ముద్దలు అయ్యాయి. అన్నీ ఇలాగే పామేసుకున్నాను. మనకి నెయ్యి ఉండాలి, అలాగే బటర్ ఉండాలి అని ఏం లేదండి, ఆయిల్తో కూడా వేసి చేసుకోవచ్చు. నెక్స్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకొని, అందులో నెయ్యి ఉన్నా పర్వాలేదు, ఆయిల్ అందులో కొద్దిగా మైదా పిండి వేసి పైన మనం ఈ చపాతీ ఇలా ఒత్తుకున్నాం కదా, ఒక్కొక్క చపాతీ వేసినప్పుడు దానికి కొద్దిగా పేస్ట్లో రాసుకోవాలి. చూసారు కదా, కొద్దిగా నేను గట్టిగా కలిపానండి, ఇంకొద్దిగా పలచగా కలుపుకోండి. నేను నెయ్యితో కలిపాను. ఒక స్పూను మైదా పిండి వేసి అలా కలిపేసుకుంటే ఇలాగా రాసేసుకోవాలన్నమాట. బ్రష్ ఉంటే బ్రష్తో రాసుకోవచ్చు, లేదంటే చేత్తో అయినా రాసేసుకోవచ్చు. ఇలా చేత్తో అప్లై చేస్తాను నేను. ఇప్పుడు మళ్ళీ ఇంకో చపాతీ దాని మీద వేసుకోవాలండి. వేసుకొని అన్నిటికి కూడా ఇలాగే నెయ్యి అయితే నెయ్యి, ఆయిల్ అయితే ఆయిల్ ఇలా రాసేసుకోవాలి. చాలా బాగుంటాయండి. మనకి ఓవెన్ లేకపోయినా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు దీని మీద మైదా పిండి కొద్ది కొద్దిగా అలాగా చల్లుకోవాలి. అంటే ఒకటి అంటుకోకుండా పొరలు పొరలు వచ్చేటట్టు మొత్తం అంతా ఇలాగే అన్నీ సర్దుకొని వేసేసుకోవాలండి. నెయ్యి రాసుకోవాలి. తర్వాత దాని మీద కొద్దిగా మైదా పిండి చల్లుకొని మళ్ళీ ఇంకో చపాతీ వేసుకోవాలి. అలా మొత్తం అన్నిటికి అలాగే చేసుకోవాలి. చేసుకొని మొత్తం ఇలా అయిందనమాట. చూసారు కదా, మొత్తంగా ఇలా చేసుకోవాలన్నమాట. చేసుకొని సైడ్లు చూసారా అలాగ సమానంగా ఉండేటట్టు కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎన్ని పప్స్ చేస్తామో అన్ని కట్ చేయాలండి. నేను మొత్తం ఆరు చేస్తున్నాను, అందుకనేసి మధ్యలో ఇలా కట్ చేసుకొని అటు రెండు గంటలు పెట్టాను. చూసారా, ఇలాగ మధ్యలో కట్ చేసుకోవాలి. మొత్తం ఆరు వచ్చాయి చూసారా. అంతేనండి, మనకి చక్కగా ఎగ్ పఫ్స్ రెడీ చేసేసుకోవచ్చు.
ఇప్పుడు అలా కొద్దిగా వెడల్పు చేసుకొని మనకి ఎంత సైజు పఫ్ చేసుకోవాలో దానికి తగ్గట్టు చూడండి కొద్దిగా, మరి ఎక్కువ పామేయకండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కర్రీ వేద్దాం. వేసి దాని మీద ఎగ్స్ ఒక్కొక్క ఎగ్ రెండేసి ముక్కలు చేసుకోవాలండి. ఇప్పుడు ఆ ఎగ్ తిరిగేసి పెట్టుకోవాలి అలా అన్నమాట. వేసి సైడ్లో కొద్దిగా వాటర్ రాసుకోండి. మనము ఆయిల్లో వేయిస్తాం కదా, వేయించినప్పుడు మనం అదే ఓపెన్ చేయకు అంటే మనం వేసేటప్పుడు ఓపెన్ అయిపోద్ది కదా ఒక్కొక్కసారి, అలా అవ్వకుండా ఉండడానికి స్టిఫ్గా పట్టినట్టు అలా వాటర్ రాసి బాగా ఫ్రెష్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా చేసుకుంటే బాగా అతుక్కుంటుంది. మనం ఆయిల్లో వేసినా సరే విడిపోవన్నమాట. ఎక్కడైనా గ్యాప్ వచ్చినా కొద్దిగా వాటర్ తోటి అలా నొక్కి పెట్టేస్తే ఓపెన్ కాకుండా ఉంటాయండి. చక్కగా ఫ్రై అవుతాయి, క్రిస్పీగా వస్తాయి. అన్నీ ఇలాగే చేసుకోవాలి. చూసారా, మన ఎగ్ పఫ్ రెడీ అయిపోయింది. ఇంకా వేయించేసుకొని పిల్లలకి ఇచ్చేస్తే హ్యాపీగా తినేస్తారండి. అంతేనండి, సింపుల్గా ఈజీగా ఉంది కదా. బయట తెచ్చినట్లా చేయకపోయినా కొద్దిగా ఇలా చేసి పెట్టామనుకోండి, బయట ఫుడ్ తినడానికి కొద్దిగా ఇంట్రెస్ట్ తగ్గుతుంది. అంతే ఫ్రెండ్స్, చూసారా అన్నీ ఇలా చేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని సిమ్లో పెట్టేసుకోవాలండి. మనం వేసినప్పుడు సిమ్లో పెట్టేసుకొని క్రిస్పీగా వేగినంత వరకు అలా సిమ్లో పెట్టే వేపుకోవాలి. ముందు మీడియంలో పెట్టుకొని ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇలా వేసుకొని పూర్తిగా సిమ్లోకి పెట్టేయండి. చక్కగా క్రిస్పీగా వేగుతాయండి, చాలా బాగుంటాయి. అంతేనండి, చూసారా కలర్ ఇలా మారినంత వరకు వేపుకొని ఇంకా తీసేసుకోవడమే. మన ఎగ్ పఫ్స్ రెడీ. చూడండి ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉన్నాయో. పిల్లలైతే హ్యాపీ అయిపోతారండి. ఏదైనా భోజనం కన్నా ఇలాంటి స్నాక్స్ కానీ పెడితే ఎంత ఆనందపడిపోతారో పిల్లలు. కాలేజీ పిల్లలు అవనివ్వండి, చిన్న పిల్లలు అవనివ్వండి, ఇలాంటి ఫుడ్లు ఉంటే చాలు వాళ్ళకి. పానీపూరీలు, చాట్లు, ఇలా పప్స్, సమోసాలు, ఏదో స్నాక్ ఉండాలి వాళ్ళకి రోజు.
అంతేనండి, మిగతావి కూడా ఇలాగే వేపుకొని తీసేసుకోవాలి. చూడండి ఎంత సింపుల్గా ఈజీగా అయిపోయో. దీంతో టమాటా కచప్ పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది, అదిరిపోతాయి. క్రిస్పీగా సాఫ్ట్గా చాలా బాగున్నాయండి. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత క్రిస్పీగా కట్ అయిపోయో, చాలా బాగా వచ్చాయండి. తప్పనిసరిగా మీరు కూడా చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తా. Thank you for watching. Bye bye.